పడిపోకుండా ఫోన్ గట్టిగా పట్టుకుంటున్నాం. కానీ విడిపోకుండా బంధాన్ని గట్టిగా పట్టుకోలేకపోతున్నాం. ఫోన్ పోతే తిరిగి కొనుక్కోగలం. బంధం తెగిపోతే తిరిగి పొందలేము. మాట్లాడడం ఒక కళ. అనవసరంగా మాట్లాడకుండా ఉండటం ఇంకా గొప్ప కళ. ఒక్కొక్కసారి మన బాధను తగ్గించుకోవడానికి ఏ మందు పనిచేయకపోవచ్చు కానీ, మీ మనసుకు నచ్చిన వారితో కాసేపు మాట్లాడితే చాలు, ఆ బాధను మర్చిపోవచ్చు. కోరిక కొన్నాళ్లే బ్రతికిస్తుంది. ఆశ చచ్చేదాకా బ్రతికిస్తుంది. కానీ ఆశయం మాత్రం చావే లేకుండా చేస్తుంది. ఎదురుదెబ్బ తగిలినప్పుడు తొందరపడకు. కాసేపు ఆలోచించు. జీవితం నీకేదో నేర్పడానికి ప్రయత్నిస్తోందని గ్రహించు. కోరికల్ని హద్దుల్లో ఉంచండి. లేదంటే అవి మిమ్మల్ని హద్దులో పెట్టుకుంటాయి. నాకు ఈ కష్టాలు వద్దు అని ఏడ్చినంత మాత్రాన కష్టాలు పోవు. నాకు సుఖాలు కావాలి అని తపస్సు చేసినంత మాత్రాన సుఖాలు రావు. దేనికైనా భరించగలిగే మనోధైర్యాన్ని సంపాదించుకోవడం ఉత్తమం. 100 మంచి మాటలు మాట్లాడినా ఒక్క మాట తొలనాటితే అమృతంలో విషపు చుక్క పోసినట్లే. మాట జాగ్రత్త. నమ్మకం అనే పదం వింటే చాలా నవ్వొస్తుంది. ఎందుకంటే నా అనుకున్న వాళ్ళే ఆ పదానికి అర్థం లేకుండా చేశారు. విజయం కోసం ప్రయత్నించడమే జీవితం కాకూడదు. విలువల కోసం జీవించడమే లక్ష్యం కావాలి. ఎవరినైనా వదిలిపెట్టడం చాలా ఈజీ. కానీ మర్చిపోవడం మాత్రం చాలా కష్టం.